హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి చల్లగా వర్షం పడుతుంది కదా, అయితే ఎగ్ బజ్జీ చేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను నేను. తీసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక 1.5 స్పూను కారము, కొంచెం అంతా వంట సోడా. వంట సోడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేస్తే బాగుంటాయి అన్నట్టుగా వేసిన నేను. కొంచెం వేసుకోవాలి. వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ వాటర్ పోయే ముందు ఈ ఉప్పు కారం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి పిండి. చేతితోటి కలుపుకోవచ్చు, లేకపోతే మిస్కర్ తోటి. మిస్కర్ తోటి కలిపితే మంచిగా బాగా కలుస్తుంది అనమాట పిండి. అంటే ఉండలు లేకుండా బాగుంటుంది అనమాట, సాఫ్ట్గా కలుస్తుంది. మళ్ళీ ఒకటేసారి పోసుకోవద్దు వాటర్, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మనం ఎట్లా కలుపుకోవాలంటే దోశ పిండి బ్యాటర్ నేను చూపిస్తా. దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి, మరి పలస కూడా కలపొద్దు. ఎగ్ బజ్జీ కదా, ఎగ్గుకు పిండి మంచిగా ఇట్లా కోటింగ్ కావాలన్నమాట. ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఇట్లా రావాలన్నమాట. చూసిరా ఇంత స్మూత్గా వచ్చిందో. మిస్కర్ తోటి అయితే అంత స్మూత్గా వస్తుంది అనమాట. కలుపుకొని ఇది కొంచెం పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంక ఎగ్స్ కూడా ఉడకబెట్టి పెట్టుకోవాలి. అంటే పిండి కలిపేలోపు ఎగ్స్ కూడా ఉడుకుతాయి అన్నట్టు నేను ఎగ్స్ పొయ్యి మీద పెట్టి పిండి కలిపిన అనమాట. ఒక 15 నిమిషాలల్లో మంచిగా ఉడుకుతాయి అనమాట ఎగ్స్. నేనైతే ఒక 10 ఎగ్స్ ఉడకబెట్టిన అనమాట. 10 మంది కదా, ఒక దాంట్లో 2 బజ్జీలు అవుతాయి. 10 2 20 అన్నట్టు 10 ఎగ్స్ ఉడకబెట్టి పెట్టిన అనమాట. ఇక ఇట్లా పొట్టు తీసుకోవాలి, మంచి ఈజీగా వచ్చేస్తుంది. ఎగ్స్ పొట్టు కూడా అంత కష్టం కాకుండా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అంటే పర్ఫెక్ట్ ఉడికితే వస్తుంది అనమాట. ఒకవేళ రాకపోతే ఇట్లా రెండు చేతుల మధ్యలో పెట్టి ఇట్లా నలిచిన మనకు ఎగ్గు పొట్టు అనేది బాగా వచ్చేస్తుంది ఈజీగా. మొత్తం పొట్టు తీసుకొని ఇగో గిన్నెలకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇక కడాయి పెట్టుకోవాలి పొయ్యి మీద. ఏమైనా పొరగిట్లుంటే తీసేసుకోవాలన్నమాట ఇట్లా ఈజీగా. ఎగ్ మీద కడాయి పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. కడాయి బాగా వేడైన తర్వాత పోసుకోవాలి. ఏమన్నా వాటర్ ఇట్లా ఉన్నా కానీ ఇనికిపోతుంది అనమాట. నూనె బాగా వేడైంది కదా, ఇట్లా పిండిలో ముంచుకుంటూ వేసుకోవాలి. ఫస్ట్ది క్లిప్ మిస్ అయింది. ఎగ్ అనేది ఇట్లా పిండిలో వేయాలి. వేసి కోటింగ్ అనమాట, ఇట్లా వేసి ముంచేసుకోవాలి. ఇట్లా వేసుకొని దాని మీద ఇట్లా పిండి పోసి గిన్నెకు రాయాలి, లేకపోతే ఇట్లా తోకలు తోకలు పడుతుంది అనమాట. మన కడాయిలు ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. నేనైతే 4 వేసిన.
వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినామనుకో పైన నల్లగా మాడిపోతాయి అన్నమాట. మంచిగా సగం ఫ్రై అయిన తర్వాత ఇట్లా మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ మొత్తం కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఇక వర్షాకాలం పిల్లలకి స్కూల్ నుంచి వచ్చే వరకు ఏదన్నా ఒకటి కావాలి కదా. ఇక పిల్లల వంక పెట్టుకొని ఇక పెద్దోళ్ళు కూడా తింటారు అనుకో. ఇట్లా ఫ్రై అయిన తర్వాత తీసి గిన్నెలకు వేసుకొని నెక్స్ట్ why కూడా సేమ్ ఇంకా అట్లనే వేసుకోవాలన్నమాట. పిండి ఎంత సాఫ్ట్ కలుపుకుంటే బోండా అనేది అంత బాగా వస్తుంది అనమాట, గుండ్రంగా. సేమ్ ఇంకా అన్నీ మొత్తం అట్లనే వేసుకోవాలి ఎగ్స్. మా వైష్ణవి మా పిల్లలు అయితే మంచిగా తింటారు ఏది చేసినా కానీ. రోజు ఒకటైతే ఖచ్చితంగా చేయాలి. ఏం చేసినావు ఏం చేసినావు అని అడుగుతారు రాగానే. ఏమన్నా చేసినా అనగానే మంచిగా కాళ్ళు కడుక్కుంటారు, తిని మంచిగా పెట్టుకొని తింటారు. ఇక కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారు, ఇక ట్యూషన్ పోతారు అనమాట. ఇట్లా కొంచెం కలర్ రాగానే మరలేసుకోవాలి అంతే. ఎగ్ బజ్జీ మామూలు పిండి పోస్తే కొంచెం సప్పసప్పగా ఉంటుంది అనమాట. అందులో ఉప్పు కారం ధనియాల పొడి ఇవన్నీ వేసినాం అనుకో కొంచెం స్పైసీగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇట్లా కూడా ట్రై చేయండి ఒకసారి. నేనైతే మామూలుగా అసలు ఏది చేసినా కానీ ఓన్లీ పిండి ఉప్పు మాత్రం కలపను, ఖచ్చితంగా కారం వేసే కలుపుతా. అట్లయితేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇగో ఇట్లా వస్తాయి అనమాట బజ్జీలు అన్నీ, ఎగ్ బజ్జీలు వచ్చిన తర్వాత ఇంకా చాక్ తోటి ఇట్లా కట్ చేసుకోవాలి. మసాలా తయారు చేసుకోవాలి. ఉప్పు కారం ధనియాల పొడి వేసుకుంటే కారం పొడి చల్లినామనుకో మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్ ఎగ్ బజ్జీ. ఎగ్స్ అన్నీ ఇట్లా మధ్యలో కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి అన్నీ, అంటే ఆ ప్లేట్లో పట్టే అన్నీ. కొంతమంది కారం ఇష్టం ఉండదు కదా, మామూలుగా అట్లనే డైరెక్ట్ తినేయచ్చు. ఇట్లా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక మనం ధనియాల పొడి కారం ఉప్పు కలిపి పెట్టుకున్న మసాలా వేసుకొని ఇక తిన్నామనుకో ఆహా నెక్స్ట్ లెవెల్ అనమాట. చల్లగా చలి పెడుతుంటే మంచి వేడి వేడి ఎగ్ బజ్జీ తిన్నామనుకో అసలు ఇక ఏమన్నా టేస్ట్ ఉంటుంది అసలు, చాలా చాలా బాగుంటుంది. ఎగ్ బజ్జీ ఈజీగా వేసుకోవచ్చు. ఇట్లా చేయండి, చేసిన తర్వాత ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.